GitaMadhurimalu సమాధి నిర్వచనాలు ఒకటి రెండు. చిత్త ఉపరమం, ఆత్మదర్శనం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో సమాధికి ఏడు నిర్వచనాలను ఇస్తాడు. అందులో రెండు నిర్వచనాలు శ్లోకం ఇరవైలో వస్తాయి. ముందు అది చూద్దాం. ఆరు ఇరవై. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. ఈ శ్లోకంలో సమాధికి రెండు నిర్వచనాలను చూస్తాము. అవి చిత్త ఉపరమం, ఆత్మదర్శనం. చిత్త ఉపరమం అంటే మనసును ప్రశాంతంగా చేయటం. దీన్ని సమాధిగా అభివర్ణించవచ్చు. సమాధికి అనేక అర్థాలున్నాయి. అందులో ఒకటి సమాధి యస్మిన్ స సమాధి. సమా అంటే ప్రశాంతమైన, అలలు లేని నిశ్చల కొలనులా ఉంది అని అర్థం. గాలి వీచినప్పుడు కొలను కేసి చూస్తే చిన్న బుడగలు కూడా లేకుండా నిశ్చలంగా ఉంటుంది. కాళిదాసు తన కవితలో నిశ్చల కొలను గురించి మాట్లాడుతూ దాన్ని జ్ఞాని యొక్క మనసుతో పోల్చాడు. మనసు ఎలా ప్రశాంతమైంది? ప్రశాంతత చేకూర్చే మందులు వేసుకోవటం వల్ల కాదు, ప్రత్యేకమైన సాధన చేయటం వల్ల. ఏమిటా సాధన? చిత్తం నిరుద్ధం. మొత్తం అనాత్మ ప్రపంచం నుంచి మనసును వెనక్కి లాగటం వల్ల, బంధుత్వాల నుంచి, మనం వేసే పాత్రల నుంచి మనసును వెనక్కి లాక్కోవటం వల్ల. నేను భర్తను కాదు, నేను తండ్రిని కాను అనుకోవాలి. ఒక్కొక్క పాత్రకు సంబంధించి కొన్ని సమస్యలుంటాయి. ఆనందాలు లేవా అనకండి, ఆనందాలు కూడా ఉంటాయి. కానీ Dhyanam చేసేటప్పుడు ఆనందాలు గుర్తురావు, సమస్యలే గుర్తుకొస్తాయి. అందువల్ల పాత్రలు బాధలు గుర్తు చేస్తాయి కాబట్టి వాటి నుంచి కాసేపన్నా వెనక్కి రావాలి. అది కూడా Dhyanam చేసేటంతసేపు. దీన్ని నిరోధ అంటారు. అది ఎలా చేయాలి? యోగ సేవయ, అష్టాంగ యోగం పాటించటం ద్వారా. ఎందుకంటే అష్టాంగ యోగం ప్రత్యేకించి దీనికోసం తీర్చిదిద్దబడింది. కొన్ని కుర్చీలను ప్రత్యేకం నడుం నొప్పి రాకుండా ఉండేలా తీర్చిదిద్దామంటారు ప్రకటనల్లో. అలా అష్టాంగ యోగం ప్రత్యేకంగా తీర్చిదిద్దబడింది. సేవ అంటే అభ్యాసం, సాధన. యోగ సేవయ అంటే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారాలను సాధన చేయటం. ఈ ఐదు అంగాలను అంతరంగ బహిరంగ సాధనలు అంటారు. అవి సాధన చేస్తే చిత్తం నిరుద్ధం, మనసు అదుపులో ఉంటుంది. అదుపులో ఉన్న మనసు ఉపరమతే, ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని చిత్త ఉపరమం అంటారు. సమాధి యొక్క మొదటి నిర్వచనం చిత్త ఉపరమం.
రెండు, ఆత్మదర్శనం. ఇది రెండవ నిర్వచనం. మనసును ప్రశాంతపరచడమే కాదు మన లక్ష్యం. మనస్సును ప్రశాంతంగా ఉంచడమే చేస్తే అది తాత్కాలికమైన నిశ్చలత్వం అవుతుంది, కానీ ఆధ్యాత్మిక నిశ్చలత్వం రాదు. మనం ఇక్కడ మాట్లాడేది నిధిధ్యాసనం గురించి. నిధిధ్యాసనం చేయాలంటే మనస్సును శాంతపరిచి ఊరుకోకూడదు. ఆ ప్రశాంత మనస్సులోకి వేదాంత బోధన తీసుకురావాలి. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం అనేది మర్చిపోకూడదు. ఈ మంత్రం అర్థం తెలుసుకుని దీన్ని సాధన చేయాలి, లేకపోతే అది కేవలం పారాయణ అవుతుంది. ఈ మంత్రం అహం శివః అస్మి, అహం మంగళ స్వరూపః అస్మి, అహం పూర్ణ స్వరూపః అస్మి, అహం ఆనంద స్వరూపః అస్మి అంటుంది. అంటే మనస్సు శూన్యంగా లేదు, అందులో ఆత్మ గురించిన ఆలోచనలు ఉన్నాయి. వాటిని సజాతీయ ప్రత్యయ ప్రవాహం అంటారు అని గుర్తుంచుకోవాలి. ఆత్మానం పశ్యన్, ఆత్మను చూడాలి. వేదాంత శ్రవణంలో గురువు బోధించిన ఆత్మను చూడాలి. అంటే శ్రవణంలో శాస్త్రం, గురువు ఏ ఆత్మ లక్షణాలైతే చెప్పారో వాటిని ధ్యానంలో గుర్తుకు తెచ్చుకోవాలి. అందువలనే వేదాంత శ్రవణం చేయనిదే నిధిధ్యాసనం సాధ్యం కాదని పదే పదే చెప్పేది. ఆత్మ మీద Dhyanam చేయాలనుకుంటున్నాను కానీ ఆత్మ అంటే ఏమిటో తెలియదు అని ఎవరన్నా అంటే అది నిధిధ్యాసనం కాదు. అతని ఇష్టం వచ్చినట్టు ఆత్మ గురించి ఊహించుకోకూడదు. వేదాంత Dhyanam చేయాలంటే దానికి ముందు వేదాంత బోధ విని తీరాలి. అందువల్ల ఆత్మానం పశ్యన్ అంటే ఆత్మను చూడాలి. ఆత్మను ఎక్కడ చూడాలి? ఆత్మని తన మనసులో, మనసులో ఆత్మను చూస్తాడు. అంటే శ్రవణంలో విన్న ఆత్మ లక్షణాలను మనసులో పునశ్చరణ చేసుకుంటాడు. వీసీఆర్లో మీరు ఏమీ రికార్డ్ చేయకుండా వీసీపీ బటన్ నొక్కితే ఏమీ రాదు. అందులో ఏదైనా ఉంటే అది మళ్ళీ ప్లే అవుతుంది. అలాగే శ్రవణ వీసీఆర్ శ్రవణంలో విని మనసులో నిక్షిప్తం చేస్తే ధ్యానంలో కూర్చున్నప్పుడు మనసులో నిక్షిప్తమైన ఆ బోధ బయటకు వస్తుంది. నిధిధ్యాసనం కళ్ళు మూసుకుని చేయవచ్చు, లేదా కళ్ళు తెరుచుకుని చేయవచ్చు. ఆత్మన మనసు ద్వారా. ఇక్కడ ఆత్మ పదాలు మూడు ఉన్నాయి. ఆత్మానం అంటే ఆత్మను, ఆత్మని అంటే మనసులో, ఆత్మన అంటే మనసు ద్వారా. మొత్తం కలిపితే మనసు ద్వారా ఆత్మను మనసులోనే తెలుసుకోవాలి. ఆత్మ మనసులో ఉంది అంటే ఎలా ఉంది? మన ఆలోచనలను సాక్షిగా చూసే సాక్షి చైతన్యంలా ఉంది. సాక్షి చైతన్యంగా మనసులోని ఆత్మను మనసు చూస్తుంది. ఇది సమాధి యొక్క రెండవ నిర్వచనం. సో సమాధి యొక్క రెండవ నిర్వచనం ఆత్మదర్శనం. దీనివల్ల కలిగే ఫలం ఏమిటి? తుష్యతి, పూర్ణత్వం పొందుతాం. ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః, ఆత్మదర్శనం వల్ల ఆనందం పొందుతున్నాను.